అందరి ముందు లక్ష్మిని చాలా సీరియస్గా తిడుతూ ఉండటంతో లక్ష్మి బాధపడుతూ సైలెంట్గా ఉంటుంది. విహారి కూడా ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక అప్పుడే లక్ష్మిని చాలా సీరియస్గా తిడుతూ ఉంటే ఇంకా అప్పుడే మదన్ ఇలా అంటాడు, మీరంతా తిట్టకండి లక్ష్మిని, నేను ఒకసారి మాట్లాడతాను అని మదన్ ఇలా అంటాడు. లక్ష్మి, నీకు అభ్యంతరం లేకపోతే నీ మెల్లో ఉన్న ఆ తాళి వల్లే నువ్వు సూసైడ్ చేసుకోవాలనుకున్నావా, లేదంటే నీకు మెల్లో తాళి ఉన్నందుకు నేను చూస్తాను ఇంకా ఇదంతా తెలిసిపోతుందని బాధపడి సూసైడ్ చేసుకోవాలనుకున్నావా, అసలు దేనికోసం అనుకున్నావో నాకు తెలియదు. కానీ ఒకవేళ నీ భర్త నీ మెల్లో తాళి కట్టినా నీ భర్త నీ దగ్గర లేకపోయినా అతన్ని నిన్ను వదిలేసినా నువ్వు అతన్ని వద్దనుకున్నా నువ్వు అతన్ని దూరంగా ఉన్నావని నువ్వు యాక్సెప్ట్ చేసినా నేను నిన్ను పెళ్లి చేసుకోవటానికి రెడీగా ఉన్నాను అని మదన్ చెప్తాడు. ఆ మాట వినేసరికి లక్ష్మి విహారి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు, అవును లక్ష్మి, నిన్ను నేను అంతగా ప్రేమిస్తున్నాను, నీకు భర్త ఉన్నా సరే అతను నీకు వద్దు అనుకుంటున్నావా, అతను నిన్ను వదిలిపోయాడో నాకు తెలియదు, కానీ నేను నేను పెళ్లి చేసుకోవటానికి రెడీగా ఉన్నాను. నీ తాళి ఇబ్బంది అనుకుంటే నీ ఇష్టం, నేను చెప్పింది నీకు ఓకే అనుకుంటే నేను నీ మెడలో మళ్ళీ తాళి కడతాను అని మదన్ అంటాడు. పద్మాక్షి సీరియస్గా, చూసావే అసలు నీ వల్లే ఇంత దారుణాలు జరిగిపోయాయి, అయినా సరే మదన్ నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడుతున్నాడు, ఇంతలా ప్రేమించే ఇంతలా మంచివాడు నీకెవడు దొరుకుతాడే అని అంటూ పద్మాక్షి సీరియస్గా అంటుంది. ఇంకా అప్పుడే చెప్పవే చెప్పు, అసలు ఆ దరిద్రుడి గురించి చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఇప్పుడు మదన్ మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు కదా, సరే వాడిని వదిలేసి ఇంకా మదన్ని మళ్ళీ పెళ్లి చేసుకో అని అంటూ చెప్పేసరికి లక్ష్మి ఏమీ మాట్లాడదు. చెప్పవేంటే ఏదో ఒకటి చెప్పి చావు, అసలు ఆ దరిద్రుడు ఎవడు, అసలు వాడి వివరాలు ఏంటో చెప్పు, వాడు ఉన్నాడా చచ్చాడా, అసలు వస్తాడా రాడా, ఏదో ఒకటి చెప్పవే, ఎందుకు సూసైడ్ చేసుకున్నావు, ఇప్పుడు ఏదో ఒకటి తెలిస్తే కదా మదన్ నిన్ను పెళ్లి చేసుకోవటానికి మళ్ళీ రెడీ అయిపోయాడు, ఆ విషయం గురించి అయినా చెప్పాలి కదా నువ్వు అని అంటూ పద్మాక్షి సీరియస్గా అంటుంది. సహస్ర కూడా చెప్పు లక్ష్మి, అసలు నీ భర్త గురించి చెప్పు అని అంటే ఇంకా నోరు విప్పకుండా ఎలా ఉందో చూడు దరిద్రపు గుట్టుది, వాడు ఆ వాడెంత దరిద్రుడో, అందుకనే ఆ దరిద్రుని పట్టుకొని ఇది వేలాడుతుంది, వాడేదో వదిలేసి పోయినట్టున్నాడు అని విహారీని అంటే భర్తని తిడుతూ ఉంటే విహారీ ఇంకా సీరియస్గా అక్కడ ఉన్న రాడ్కి తన చేతిని గుచ్చేసుకుంటూ ఉంటాడు, బ్లడ్ కారిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అయినా సరే అలా తిడుతూ ఉంటే అసలు వాడెంత దరిద్రుడో వాడి కుటుంబం ఎంత దరిద్రపుల్లో, అందరూ కలిసి ఇలా మా జీవితాలతో ఆడుకుంటున్నారు దరిద్ర ఫ్యామిలీ అని తిడుతూ ఉంటే, అమ్మా మీరు ఏమైనా అనండి, నన్ను ఏమైనా అన్నా నేను భరిస్తాను, కానీ ఆ కుటుంబం గురించి మీరు ఏమీ మాట్లాడొద్దు అని అంటూ లక్ష్మి ఇలా వేలు పెట్టి చూపించేసరికి పద్మాక్షికి చాలా సీరియస్గా కోపం వచ్చేసి ఇలా అంటుంది, ఏంటే ఏంటి ఇప్పటిదాకా చెప్పు చెప్పు అంటే చెప్పలేదు, ఇప్పుడు మాత్రం కోపం వచ్చేసిందే, వదిలేసిపోయిన వాడి గురించి ఆ ఎదవ గురించి నువ్వే ఇంత ఆ కోపంగా సీరియస్ అయితే మాకెంత బాధ ఉండాలి నువ్వు ఇక్కడ వేసే వేషాల కోసం అని అంటే, చూడండమ్మా నా భర్తని కానీ నా ఆయన కుటుంబాన్ని కానీ మీరు అనటానికి వీల్లేదు అని లక్ష్మి అంటుంది. ఏంటే మళ్ళీ మళ్ళీ ఇంకా సమాధానం చెప్తావు అని లక్ష్మిని లాగి ఒకటి కొడితే లక్ష్మి కింద పడుతుంది. ఇంకా అప్పుడు విహారీ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. చూడు ఆ ఎదవ గురించి చెప్తావా చెప్పవా అని కోపంగా తిడితే ఇంకా అప్పుడే యమున వచ్చి అమ్మ లక్ష్మి లే అని అంటూ పైకి లేపుతుంది. అప్పుడు ఆ వచ్చిందమ్మా తోడుగా వచ్చేసింది, తోడు దొంగల్లాగా ఇద్దరు కలిసి చేస్తారు చేసేవన్నీ, ఇప్పుడు చల్లబడ్డాయా నీ కళ్ళు అని యమునని పద్మాక్షి అంటే, పద్మాక్షిని సీరియస్గా వదిన ఒక్క నిమిషం నువ్వాగు అని యమున అంటుంది. ఏంటి లక్ష్మి నువ్వు చేసిన ఈ మోసం సరిపోలేదా? నేను నిన్ను ఎంత ఇష్టపడ్డాను, ఎంత ప్రేమగా చూసుకున్నాను, నా మాట కూడా లెక్క చేయకుండా నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు. చెప్పు లక్ష్మి, ఇన్ని రోజులు నేను కూడా పట్టించుకోలేదు నీ విషయంలో, కానీ ఇప్పుడు అడుగుతున్నాను, నీ భర్త నీ భర్తకు సంబంధించిన వివరాలు మొత్తం అన్నీ చెప్పు. ఎందుకంటే మదన్ నిన్ను చేసుకోవడానికి రెడీ అయిపోయాడు, అసలు వాడెవడు, అసలు ఉన్నాడా లేదా, అలాంటి ఎదవ గురించి నీకెందుకు, వదిలేసిపోయిన వాడి గురించి ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు అని అంటూ యమున కూడా అంటుంది. అప్పుడే బాధపడుతూ ఇంకా వసుధ ఇలా అనుకుంటుంది, వదిన అసలు విషయం నీకు తెలియక నీ కొడుకు గురించి నువ్వే తిట్టుకుంటున్నావు, లక్ష్మి చెప్పలేని పరిస్థితుల్లో ఉంది అని వసుధ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. విహారి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు, వాళ్ళ అమ్మ కూడా తిడుతూ ఉండటంతో. అప్పుడు లక్ష్మి అంటుంది, అమ్మ మీరు తిట్టొద్దమ్మా అంటే, తిట్టొద్దు అంటావు చెప్పు మరి, అసలు వాడు వస్తాడా రాడా, వెళ్ళిపోయాడా, అదన్నీ పక్కన పెట్టేసాయి, ఇప్పుడు మదన్ చేసుకుంటున్నాడు అంటున్నాడు కదా, ఆల్రెడీ నిన్ను వదిలేసినట్టున్నాడు, అందుకే నువ్వు ఇలా అయ్యావు, ఇప్పుడు మదన్ని చేసుకో లక్ష్మి అని అంటూ యమున చెప్తుంది. అమ్మ మీకు దండం పెడతాను, నాకు ఒకసారి పెళ్ళైపోయింది, మళ్ళీ నా పెళ్లి గురించి మీరు మాట్లాడొద్దమ్మా అని అంటే, మాట్లాడొద్దు అంటే ఎవరు ఊరుకోరు లక్ష్మి, చూడు నువ్వు అనవసరంగా గొడవ చేయకుండా నువ్వు ఈ పెళ్ళి ఈ తాళి ఈ వివరాలు ఏంటో నేను నీకు ఒక కొంచెం సమయం ఇస్తున్నాను, ఇరవై నాలుగు గంటల్లో నీ మెల్లో తాళి కట్టిన భర్త గురించి అసలు ఏం జరిగిందో మొత్తం అంతా చెప్పాలి, లేకపోతే ఆ తర్వాత నేను ఒప్పుకోను అని యమున గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. అలా ఇచ్చేసరికి పద్మాక్షి సహస్ర వాళ్ళంతా కూడా సీరియస్గా చూస్తూ ఉంటారు. చూడు రేపు ఉదయం కల్లా చెప్పింది కదా, టైం ఇచ్చింది కదా, అప్పుడు రేపటికల్లా చెప్పకపోతే మాత్రం బాగోదు అని సీరియస్గా తిట్టేసి అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక బాధపడుతూ లక్ష్మి ఆ ఏడుస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. విహారి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ విహారి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసిన అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ మదన్ బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి సూసైడ్ చేసుకోవాలి అనుకోవటం ఏంటి, తాళి ఉండటం ఏంటి అనేసి మదన్ తన గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి లక్ష్మి ఏమో తన గదిలోకి వెళ్ళిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారి విహారి ఏమో తను కూడా ఏం చేయలేక చ లక్ష్మిని నా వల్ల అందరూ తిడుతున్నారు, అందరూ కొడుతున్నారు, నా వల్ల లక్ష్మి బాధపడుతుంది, నా వల్ల తను ఎందుకు ఇవన్నీ భరించాలి, చెప్తే లక్ష్మి వినట్లేదు, అసలు ఏం చేయాలి అని ఆలోచిస్తూ విహారి టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అంతలో ఆదికేశవులు ఫోన్ చేస్తాడు. ఫోన్ రావడంతో విహారీ ఫోన్ చూసుకొని అయ్యో ఈ గొడవలో పడి వాళ్ళు ఇక్కడే ఉన్నారన్న సంగతి కూడా నేను మర్చిపోయాను అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి హలో మావయ్య గారు చెప్పండి అని అంటే, అయ్యో నేను కొంచెం బిజీగా ఉండి మర్చిపోయాను మావయ్య గారు, నన్ను క్షమించండి అని విహారీ అంటే ఆదికేశవులు ఇలా అంటాడు. అయ్యో బాబు మీకు ఎంత ముఖ్యమైన పని ఉంటే ఇలా ఉంటారో నేను అర్థం చేసుకున్నాను బాబు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇంకా అందుకే కొంచెం బిజీగా ఉండి వచ్చేసాము ఏమీ అనుకోవద్దు అంటే, సరే బాబు కానీ మా కనకంతో ఒకసారి మాట్లాడతాం బాబు అని చెప్తూ ఉంటే ఇలా ఇవ్వయ్యా అని గౌరీ తీసుకొని అల్లుడు గారు మా అమ్మాయితో ఒకసారి మాట్లాడించండి అల్లుడు గారు, రేపు మీకు ఇక్కడ సంతాన సాఫల్య వ్రతం చేపిస్తాం అల్లుడు గారు అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా తను పడుకుంది అని అంటూ, అయ్యో నా కూతురు ఎంత అలసిపోయిందో, అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చింది కదా అల్లుడు గారు, పడినట్టుగా లేదు అందుకే నిద్రపోయింది అని అంటూ గౌరీ చెప్తుంది. అవును అని చెప్పి విహారీ అంటాడు. అయితే పొద్దున్నే రేపు సంతాన సాఫల్య వ్రతం చేపిస్తాము, మీరు ఇద్దరు గుడికి రండి బాబు అని అంటూ చెప్పటంతో సరే అని చెప్పేసి విహారీ చెప్తాడు. సరే బాబు తొందరగా రేపు వచ్చేసేయండి అని ఫోన్ పెట్టేగానే విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, లక్ష్మి బాధలో ఉంది, లక్ష్మికి విషయాలు చెప్పాలా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు విహారీ. లక్ష్మి ఏమో చాలా బాధగా తన గదిలో ఉండి రేపు ఉదయం కల్లా నేను ఇక్కడ నుంచి కొంచెం సేపు అయితే తెల్లవారిపోతుంది, ఆలోపు నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే యమునమ్మ నన్ను ప్రశ్నిస్తుంది, తనకైనా నేను సమాధానం చెప్పుకోవాలి, కానీ నీ కొడుకే నా మెళ్ళో తాళి కట్టిన వ్యక్తి అని తెలిస్తే అసలు యమునమ్మ తట్టుకుంటుందా, ఈ గొడవల మధ్య ఇంకా పెద్ద గొడవ అవుతుంది, కాబట్టి నా విషయం చెప్పకూడదు అంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని లక్ష్మి అనుకుంటుంది. అలా అనుకుని మెల్లగా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా మదన్ ఏమో లక్ష్మి ఫొటోస్ అన్నీ ముందు పెట్టుకొని ఏడుస్తూ కూర్చొని ఉంటాడు. లక్ష్మి చెప్తుంది కదా, నాకు పెళ్లి చేసుకోవటానికి నేను ఇప్పుడు సిద్ధంగా లేను, నా పెళ్లి గురించి ఆలోచించొద్దు అని చెప్పిన మాటలు మదన్ గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సహస్ర, పద్మాక్షి, అంబిక వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా అదిగో చూడు మదన్ ఇలా అయిపోయాడు, లక్ష్మి ఇచ్చిన షాక్కి మదన్ ఇలా అయిపోయాడు అని అంబిక అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా సహస్ర బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే మదన్ ఏంటి ఎందుకు ఇలా అయిపోయావు అని అంటూ, ఏడవకు మదన్ బాధపడకు అని అంటే, పొద్దున కల్లా దాని తాళి గురించి భర్త గురించి చెప్తానన్నది కదా, నువ్వు బాధపడకు, రేపు నేను నీకిచ్చి పెళ్లి చేస్తాను దాన్ని అని పద్మాక్షి అంటుంది. Thanks aunty అని అంటాడు. ఇంకా అప్పుడే అంబిక, మదన్ నువ్వు బాధపడకు, లక్ష్మి ఏదో తిక్కల్ది అదాలగా చేస్తుంది నీకు, మదన్ నీకు పెళ్లి చేస్తాం మేము అని అంటే అలా చూస్తూ ఉంటాడు మదన్. అంబిక ఆలోచిస్తూ ఉంటుంది, లక్ష్మికి ఇంత జరిగింది, దానికి ఆల్రెడీ పెళ్ళయింది, అది విహారీ చుట్టే తిరుగుతుంది, ఈ ఇంటి చుట్టే తిరుగుతుంది, అంటే విహారిని పెళ్లి చేసుకుందా లేదంటే అసలు ఏదో ఉంది విహారికి తనకి ఏదో సంబంధం ఉంది, అందుకే ఈ ఇల్లు వదిలి వెళ్ళట్లేదు, అదేంటో నేను తెలుసుకోవాలి, అప్పుడు కానీ అందరినీ నేను గుప్పట్లో పెట్టుకోగలను అని అంబిక అనుకుంటుంది. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి వాళ్ళు రెస్ట్ తీసుకోమని వెళ్ళిపోతారు.
ఇంకా లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని వెళ్ళిపోతూ ఉంటే ఫాస్ట్గా బయటికి వస్తూ ఉంటే కాలుకి బిందె తగిలి బిందె పడిపోయి సౌండ్ వస్తూ ఉంటుంది. అప్పుడే పండు లేచి ఇదేంటి సౌండ్ వస్తుంది అని లేచి పరిగెత్తుకొని వెళ్ళి చూస్తే ఎవరు కనిపించరు. ఇదేంటి ఎవరు కనిపించట్లేదు అనుకుని ఇంకా లక్ష్మమ్మ ఏమైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా విహారీ ఏమో వాళ్ళ అమ్మ నాన్న వ్రతం చేయిస్తానన్నారు కదా, రేపు గుడికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళేమో రేపు కండిషన్ పెట్టారు, లక్ష్మితో మాట్లాడాలి, తనేమనుకుంటుందో అని విహారీ లక్ష్మి గదికి వచ్చి చూస్తే లక్ష్మి ఉండదు. అది చూసి బయటికి పరిగెత్తుకుని వచ్చేస్తాడు. పండు చూస్తూ పండుని చూసి పండు లక్ష్మి ఎక్కడ కనిపించట్లేదు, తన గదిలో లేదు అంటే అయ్యో నాకు తెలియదు బాబు, ఇందాక శబ్దం వచ్చింది, లక్ష్మమ్మ ఏమైనా వెళ్ళిపోయిందేమో అనిపిస్తుంది బాబు, లక్ష్మమ్మ మీ కుటుంబం కోసం నీకోసం చెప్పలేక బాధపడుతూ వెళ్ళిపోయిందేమో, అగత్యం చేసుకుంటుందేమో, మీరు కాపాడండి అంటే విహారీ సరే నేను వెళ్తాను అని విహారీ వెళ్ళిపోతాడు. ఇంకా పండు టెన్షన్ పడుతూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయాన్నం అయిపోతుంది. ఇంకా పద్మాక్షి లక్ష్మి లక్ష్మి అని అరుస్తూ ఉంటుంది. అందరూ వచ్చేస్తారు. వసుధ అంటుంది ఏమైంది అక్క ఎందుకు అరుస్తున్నావు అంటే ఆ లక్ష్మి గురించి చెప్తానన్నది కదా, దాన్ని పిలుచుకురండి అని అంటే వసుధ వెళ్ళి చూస్తుంది, లక్ష్మి కనిపించదు. మదన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్క లక్ష్మి లేదు ఇంట్లో అని అంటే తను లేకపోవటం ఏంటి అంటే పండు వచ్చి చెప్తాడు లక్ష్మమ్మ లేదు, విహారీ బాబు వెతకటాని కోసం వెళ్ళాడు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.